ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఆత్మజ్ఞానం యొక్క స్వభావము ఎలా ఉంటుంది అంటే దాని చేత అసత్యమైనటువంటి అహం పదార్థము తన యొక్క యథార్థమైన ఆత్మస్వరూపాన్ని గుర్తెరుగుతుంది. అంటే ఇక అసత్యమైనటువంటి అహం పదార్థము కూడా ఆత్మస్వరూపమే అనేటువంటి విషయాన్ని ఎప్పుడైతే తెలుస్తుందో తన యొక్క యథార్థమైనటువంటి స్వరూపము అంటే పరమాత్మ స్వరూపమే అని గుర్తెరుగుతుంది. అలా గుర్తెరిగిన వెంటనే తన యొక్క దేహాత్మభావము, అహం పదార్థము అంతా కూడా ఆ ఆత్మస్వరూపమునందే విలీనమైపోతూ ఉన్నది. అదే కదా సమస్తమైనటువంటి ద్రష్టాదృశ్యము అనేటువంటిది నశించిపోవడము. అక్కడ చూసేవాడు చూడబడేటువంటిది ఏమన్నా ఉంటుందా? ఉండదు. ఇంకా కూడా అది ఉత్తమమైనటువంటి నిర్వాణ పదమైనటువంటి మోక్షస్థితి. కాబట్టి రామచంద్ర, ఈ దృశ్యాదులన్నీ కూడా ఎల్లవేళలా సదా ఎల్లప్పుడూ కూడా మరి భ్రమభూతాలయే ఉన్నవి, భ్రమను కల్పించేటువంటి స్థితిలోనే ఉన్నవి. అందులో సుఖాన్ని ఇచ్చేటువంటిది, అనంతమైన సుఖాన్ని ఇచ్చేటువంటిది ఏదైనా ఉన్నదా అంటే ఏదీ లేదు. కాబట్టి అసత్తైన ఆ దృశ్యాన్ని గురించి నీవు ఏమాత్రము కూడా చింతన చేయకు అని చెబుతూ, అంటే జన్మను నశింపజేసేటువంటి నిర్వాణ రూపమైనటువంటి ఆత్మస్థితి ఉన్నది కదా, దాని యందే నీవు స్థితిని కలిగి ఉండు అని చెబుతూ, అంతేకాదు ఏ ముత్యపు చిప్ప అయితే ఉన్నదో ఆ చిప్ప మనకి సూర్యుని యొక్క కిరణాలు పడినప్పుడు వెండిలా మెరుస్తూ ఉంటుంది. అది దగ్గరకు వెళ్ళి చూసినప్పుడు అది వెండి కాదు, అది ముత్యపు చిప్ప. మరి మనం వెండి అనుకొని చూసి దాని దగ్గరికి వెళ్ళాం కదా, అలా వెళ్ళినప్పుడు మనకు ఉపయోగపడేటువంటిది, మనకు ప్రయోజనాన్ని కలిగించేటువంటి వస్తువు ఏదైనా అందులో ఉన్నదా? లేదు.
కాబట్టి అటువంటిది ఈ మిథ్యా పదార్థమైనటువంటి ఈ దృశ్య సంబంధమైనది కూడా. అంటే అటువంటి అబద్ధమైన ఏది వెండి లేకపోయినా వెండిలా మెరిచినటువంటి ముత్యపు చిప్పలాగానే ఈ దృశ్యము బాధలనే ఇస్తుంది, భ్రమనే కల్పిస్తుంది. శాశ్వతమైన సుఖాన్ని ఇవ్వలేనటువంటి అబద్ధ స్వరూపమే అయిన ఈ మిథ్యా పదార్థము, ఈ దృశ్యము అనేటువంటిది జ్ఞానము ద్వారా తొలగిపోవడం చేత ఏదైనా హాని ఉన్నదా? లేదు కదా అని చెబుతూ, అంతేకాదు ఈ దృశ్యాన్ని సత్యము అని తలంచడం చేత ఏది ఇప్పుడు మనం అబద్ధమైనటువంటిది ఆభాస మాత్రమైనటువంటి కనపడే ఈ దృశ్యము సత్యము నిజము అని తలంచడం చేత ఏం చేస్తున్నాం, ఏమనుభవిస్తున్నాం? మహాదుఃఖాన్నే అనుభవిస్తూ ఉన్నాం. మరి దృశ్యము అసత్యము అని తలంచడం చేత మహాసుఖాన్నే పొందుతూ ఉన్నాం. అది ఎలాగూ అంటే దృశ్యము సత్యము అని తలంచడము చేత చేయకూడని కార్యాలు, కోరికలు తీర్చుకోవడం కోసం ఉండకూడనటువంటి విషయాలు, విధి నిషేధాలు లేనటువంటి కార్యాలు, ప్రతిదీ కూడా స్థిరము లేనటువంటి దానిని స్థిరమని నమ్మి, సత్యము కానటువంటి తన యొక్క శరీరాలను జగత్తులను కూడా సత్యమని నమ్మి దాని ద్వారా శరీరం యొక్క రాకపోకలకు మనమే పునాది అనేటువంటిది వేసుకొని మహా దుఃఖము అనేటువంటి గుంటలో పడిపోతూ ఉన్నాం. ఎందుకు అంటే ఈ యొక్క దృశ్యము సత్యము అని తలంచడం చేత ఏమైంది, మనకు మహా దుఃఖమే లభించింది. ఈ శరీరం అనేటువంటిది వస్తుంది, దీని ద్వారా కర్మలు చేస్తాం. ఈ కర్మ ఫలితాలైనటువంటి ఇవన్నీ కూడా శరీరం పోయినప్పుడు కర్మ మూట వేసుకుని జీవుడు ఒక్కడే అయిపోయి ఆ కర్మేణ గోగచ్చతే జీవ ఏకః అంటే జీవుడు ఒక్కడే అవుతాడు. ఆ శరీరం పతనమైపోయింది. అప్పుడు ఆ కర్మ అనేటువంటి మూటను వేసుకొని వెళ్ళిపోతాడు. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. ఈ కర్మ అనేటువంటిది ఈ యొక్క సంచితంలో చేరుతుంది. ఈ సంచితంలో ఉన్నటువంటి కొంత భాగం ముందుకు వచ్చి అది ప్రారబ్ధంగా తయారవుతుంది. ఆ ప్రారబ్ధం మంచిదైతే మంచి శరీరం, చెడుదైతే చెడు శరీరం. దాని ప్రకారం దానికి అనుభవయుక్తమైనటువంటి శరీరాన్ని పొందుతాడు. అది క్రిమి కీటకాదులు కావచ్చు, జంతుజాలాదులు కావచ్చు, పశుపక్ష్యాదులు కావచ్చు, మనుజ శరీరాలే కావచ్చు, ఒకవేళ స్థిర పదార్థాలైనటువంటి శిలలు రాళ్ళు లాగా కూడా ఉండవచ్చు, లేదా మరి బ్రతికి ఉన్నప్పటికీ కూడా అచర పదార్థాలైనటువంటి వృక్షాలు కావచ్చు. ఇటువంటివన్నీ కూడా మళ్ళీ కూడా అనేక జన్మ పరంపరలు, అనేక శరీరాలు వచ్చిపోయేదానికి అవకాశం ఇచ్చేటువంటిది ఈ యొక్క దృశ్యములో ఉన్న దేహము సత్యమని, ఈ సత్యమైనటువంటి దేహానికి దృశ్యము నిత్యమని భావించి నప్పుడు ఇటువంటి దుఃఖాలు అనంతంగా పడుతూనే ఉంటాం. అదే గనక ఈ దృశ్యమంతా కూడా అసత్యము అని తలంచామనుకో, దాని ద్వారా మనం ఏం చేస్తాం అంటే ఇక సాధన ప్రారంభిస్తాం. ఎటువంటి సాధన? తనను తాను విచారించుకోవడం, సర్వేక సమస్తంలో ఉన్నటువంటి దృశ్యాన్ని కూడా పరమాత్మ వస్తువుగానే భావించడం, ఆ పరమాత్మ వస్తువును పొందడానికి జ్ఞాన మార్గాన్ని అన్వేషించడం, ఆ మార్గం అన్వేషించడం కోసం సాధు మహనీయులు సేవ చేయడం, ఇవన్నీ చేసి ఇక దృశ్యము ఈ విధంగా అసత్యము, అసత్యమైనటువంటి దేహాలను కొని రాబడడానికి మాత్రమే దృశ్యము ఉపయోగపడుతుంది. కానీ శాశ్వతమైన నిత్య నిరతిశయానందమైనటువంటి శాశ్వతమైన శాంతిని ఈ దృశ్యం కల్పించలేదు అని తెలిసినప్పుడు ఆ దృశ్యం అసత్యమని మహనీయుల యొక్క సజ్జనుల యొక్క సాంగత్యం ద్వారా సత్శాస్త్రాల అధ్యయనం ద్వారా తెలుస్తుంది. ఆ మహనీయుల యొక్క జ్ఞాన మార్గంలో వారు బోధించినటువంటి జ్ఞాన మార్గంలో పయనించినటువంటి వారికి ఈ దృశ్యము అసత్యము అని తెలిసిపోతుంది. అలా అసత్యమైనటువంటిదే దృశ్యము అని ఎప్పుడైతే తెలిసిందో వాడికి మహాసుఖమే కలుగుతుంది. ఎలాగా అంటే వాడు ఇక అస్థిరమైన పదార్థాన్ని వదిలేశాడు. స్థిరమైనటువంటి పదార్థం ఆ పరబ్రహ్మ వస్తువు. ఆ పరబ్రహ్మమును చేరేటువంటి మార్గంలో తన యొక్క సాధన ప్రయత్నం జ్ఞానం ప్రయాణం అనేటువంటిది కొనసాగిస్తాడు. అలా కొనసాగించి వాడు తన రూపాన్ని వదిలివేసుకొని పరమాత్మ స్వరూపమే తన రూపము అని పరమాత్మయందు ఐక్యమయ్యేటంత వరకు కూడా, జీవుడు బ్రహ్మైక్యము చెందేటంత వరకు కూడా వాడు ఈ దృశ్యాన్ని అసత్యమనే భావించి తన పయనం ముగించుకొని పరమాత్మయందు ఏకీకృతమైనప్పుడు వానికి శాశ్వతమైనటువంటి శాంతి లభిస్తుంది కదా. దానివల్ల వానికి మహాసుఖము కలిగినట్లే కదా. దృశ్యం అబద్ధము అని తలంచడం చేత వాడు చేసేటువంటి స్వకీయమైన పురుష ప్రయత్నాదుల చేత వాడికి మహాసుఖమే కలిగింది కదా. అంటే ఆత్మ యొక్క మనన సహితమైన ఆత్మను గురించి మళ్ళీ మళ్ళీ కూడా స్మరణం చేయడం, మళ్ళీ మళ్ళీ ఆలోచన చేయడం, ఆత్మతత్వాన్ని గురించే తెలుసుకోవడం, ఆ యొక్క మనన సహితమైన స్మరణతో కూడుకొని నిధిధ్యాసనము అంటే ఏదైతే స్మరిస్తూ ఉన్నాడో దాని ప్రకారమే ప్రయోగాత్మకంగా అంటే అనువర్తిస్తూ ఉంటాడు.
ఏది ఏ పరమాత్మ వస్తువైతే సత్యం, ఆ సత్య వస్తువును తాను అన్వేషించడు. ఎందుకు తెలిసిపోయింది. అన్వేషించడానికి ఆయన ఒక్కచోట ఉండేటువంటిది కాదు, సర్వవ్యాపకమనే స్థితి. తన యందు కూడా నిక్షేపించబడినటువంటి నిధిలా ప్రకాశమానంగా ఉన్నాడు. అప్పుడు తన యందు ఉన్నటువంటి పరమాత్మనే తాను సందర్శించుకునేటువంటి అనువర్తన అనేది కలిగి ఉంటాడు. అలా ఆత్మ యొక్క మననము ఆ యొక్క స్మరణముతో కూడుకొని నిధిధ్యాసనము, వాటి చేత అటువంటి దృశ్యం యొక్క అభావము, దృశ్యము అసత్యము అనేటువంటి భావము స్థిరపడిపోతుంది. అంటే దృశ్యము లేదు అనేటువంటి భావము దృఢపడుతుంది. లేనిదే అంటే దృశ్యము పట్ల వానికి ఎటువంటి భావము ఉండదు. ఆ విధంగా ఆ యొక్క ఆత్మ యొక్క స్మరణము, స్మరణముతో కూడుకున్నటువంటి అనువర్తనము, అనువర్తనము ద్వారా వానికి దృశ్యం యొక్క అభావమే ఏర్పడుతూ ఉంటుంది, ఏర్పడి దృఢపడిపోతూ ఉంటుంది అని చెబుతూ, ఎలాగంటే దృశ్యం ఉన్నదనుకో మహా దుఃఖం ఉంటుంది, దృశ్యం లేదనుకో మహాసుఖం ఉంటుంది. కాబట్టి ఆ దృశ్యం యొక్క అభావము, అసలు దృశ్యాన్ని గురించి భావించకపోతే అప్పుడు ఆత్మ గురించే స్మరణ చేస్తాడు. ఆ స్మరణ చేసినటువంటి విషయాన్నే వర్తిల్లుతూ ఉంటాడు. అటువంటి ఆత్మ యొక్క మననము నిధిధ్యాసనాల చేత పరమాత్మ స్థానమునందు దృఢత్వాన్ని చెందుతాడు అని చెబుతూ, తత్కిమాత్మనే బంధాయ విదగ్ధం నాముధాధమాః స్పష్ట వేవో వచయాదేర్వస్తున్యస్తమితాపధే. కాబట్టి ఈ మనుజు రూపంలో ఉన్నటువంటి అధములే అయినటువంటి ఓ అజ్ఞానులారా, అంటే మనుజ రూపము అంటే మానవ అంటే అజ్ఞానము లేకుండా వర్తించేటువంటి వాడు మానవుడు, అంటే జ్ఞాన సహితమైనటువంటిదే మనుజ జన్మ. కానీ ఇక్కడ దృశ్య పదార్థాన్ని ఎప్పుడైతే సత్యమని భావిస్తున్నారో అటువంటి వారు మనుజులలో కూడా అధములైనటువంటి అజ్ఞానులే కదా. కాబట్టి వారిని గురించి శ్రీ వశిష్ఠ గురుదేవులు ఏమని సంబోధన చేస్తూ ఉన్నారు అంటే, ఓ మనుజాధములగు అజ్ఞానులారా, ఏ దృశ్య వ్యామోహమైతే కలిగి దృశ్య సంబంధమైన విషయాలనే సత్యమని భావిస్తున్నారో అదంతా కూడా మనుజులలో కూడా అధములైనటువంటి అజ్ఞానముతో నిండిపోయినటువంటి వారు మీరంతా కూడా. కాబట్టి ఈ ఉత్పత్తి మొదలైనటువంటి వికారాలకు విషయమే కానటువంటిది స్వప్రకాశ రూపమైనటువంటి ఆత్మ ఎలా ఉన్నది అంటే చేతిలో ఉసిరికాయ ఉన్నంత సుస్పష్టంగా పరమాత్మ కనపడుతూ ఉన్నది. ఎందుకు? సదా సర్వవ్యాపకంగా ఉన్నటువంటి పరమాత్మ వస్తువు అంటే అనేక కోట్ల పరమాత్మలైతే ఒక్కొక్కరి ఇంట్లో ప్రతిష్ఠ చేసుకోవచ్చు. అక్కడ ఉండేటువంటిది ప్రపంచానికి మొత్తానికి సూర్యుడు ఒకడే. అట్లాగే సూర్యుని కూడా ప్రకాశాన్ని అందించేటువంటి సర్వ వస్తువుకు కూడా అధిష్టానమై ఉన్నటువంటి ఆశ్రయ వస్తువైనటువంటి ఆ పరమాత్మ స్వరూపము అనేటువంటిది ఎలాగా అంటే కరతలామలకంలాగా చేతిలో ఉన్నటువంటి అమలకము, అరిచేతిలో ఉన్నటువంటి అమలకము అంటే ఉసిరిక పండులాగా సుస్పష్టంగా కనపడుతూ ఉన్నది. అది ఎలా కనపడుతుందయ్యా అంటే చాలా స్పష్టంగా కనపడుతున్నది. ఉత్పత్తి మొదలైనటువంటి వికారాలకు అసలు విషయమే కాదు. ఉత్పత్తి జరిగింది అంటే వినాశం అవుతుంది, పుట్టింది అంటే చస్తుంది, వచ్చింది అంటే పోతుంది. ఇటువంటి మార్పులకే విషయము కానటువంటి ఏ స్వప్రకాశమైనటువంటి ఆత్మ ప్రతి ఒక్క వస్తువునందు కూడా, ఏది పరమాణు సహితమైనటువంటి వస్తువునందు కూడా పరివ్యాప్తమై ఉన్నది. అంత ప్రదేశం కూడా వదలకుండా, సూది మొనమోపన సందు లేకుండా పరమాత్మ వస్తువు నిండి నిబిడీకృతమై ఉన్నది. అది ఎల్లప్పుడూ కూడా ఎలాగంటే నిత్యం నూతన చైతన్య స్రవంతిలాగా ఎల్లప్పుడూ కూడా ఆ అమృతతత్వం అనేటువంటిది జాలువారుతూనే ఉన్నది. అటువంటిది ఎల్లప్పుడూ ఎలా ఉన్నది అంటే చేతిలో ఉసురుగు పండులాగా స్పష్టంగా మన చేతిలో మన అరచేతిలో ఉన్న ఉసిరికాయని మనం ఎంత స్పష్టంగా చూడగలుగుతామో అలాగే పరమాత్మ స్వరూపం కూడా స్వప్రకాశ రూపమైన ఎవరి వారి అంతర్గతంగా దేహాంతర్గతంగా హృదయస్థమైనటువంటి ఆత్మయే పరమాత్మ. ఆయన సుస్పష్టంగా మనకు తెలుస్తున్నాడు. అది లేకపోతే ఇప్పుడు మన ప్రక్కనే ఒక శవం ఉన్నది. ఆ శవానికి మనకున్నటువంటి కాళ్ళు, చేతులు, ముక్కు, కళ్ళు, అనేక మనకి ఏ ఏ అవయవాలు ఉన్నవో ఆ శవానికి కూడా అవే అవయవాలు ఉన్నవి. కానీ అందులో చలనశక్తి లేదు. మనలో చలనశక్తి ఉంది. సర్వేంద్రియాల ద్వారా నోటితో మాట్లాడుతున్నాం, చేతులతో ఇచ్చిపుచ్చుకుంటున్నాం, కాళ్ళతో నడుస్తున్నాం, చూపులతో చూస్తూ ఉన్నాం, మరి ముక్కుతో వాసన చూస్తూ ఉన్నాం. ఈ విధంగా అన్ని క్రియలు కూడా దేని ద్వారా జరపబడుతుంది? ఈ అన్ని ఇంద్రియాలను ఏకకాలంలో ఏది చేతనావంతం చేస్తూ ఉన్నది? ఆ చైతన్య శుద్ధ పరమాత్మతత్వం. ఆ శవము అంటే అన్ని ఇంద్రియాలు ఉన్నప్పటికీ కూడా భూపతనమైనటువంటి ఆ శవమునందు ఆ చైతన్యం లేదు.
లేకపోవడం వల్ల అది కదలబట్టం లేదు. ఈ మన శరీరాల యందు కూడా అది తప్పుకుంటే మన శరీరం కూడా అంతే జడప్రాయమే. ఈ జడప్రాయమైనటువంటి దేహాలను కదిలించేటువంటిది పరమాత్మ వస్తువే. ఆ పరమాత్మ యొక్క సన్నిధానము సామీప్యమున ఉండబట్టే ఈ శరీరాలు జడప్రాయమైనటువంటి దేహాలు కదులుతూ ఉన్నవి అని చెబుతూ, ఎలాగంటే ఇప్పుడు సూదంటు రాయి ఉన్నది, సూదంటు రాయి సమీపమున ఉన్నటువంటి ఇనుపు ముక్క కదులుతూ ఉంటుంది కదా, అలాగే మనలో ఉన్నటువంటి ఆత్మ సాక్షిత్వ స్వరూపం ద్వారా మన యొక్క జడప్రాయమైనటువంటి దేహాలు కదులుతూ ఉన్నవి. అటువంటిది మనం ఏం పాటి ఒకంత విచారించినా కూడా మనకు ఆ విషయం చక్కగా కనపడుతూ ఉంటుంది, తెలుస్తూ ఉంటుంది. అందుకని ఇప్పుడు అదే ఆత్మ చైతన్యం అనేటువంటిది లేదు. లేనప్పుడు ఏమవుతుంది మన శరీరం అంటే చైతన్యం తప్పినప్పుడు చేతన అనేటువంటిది ఉండదు, కదలిక లేదు. కదలిక లేకపోతే శరీరాన్ని కాల్పో బూడ్పో చేసేస్తారు. కాబట్టి ఇక్కడ ప్రతి శరీరమునందు కూడా మనం ఏమని చెప్పుకున్నాం, సర్వేక సమస్తమునందు నిండి ఉండి అది సర్వము నిండి ఉన్నప్పుడు అట్లా స్పష్టంగా మన యందు కూడా మన శరీరాలను కూడా కదిలిస్తూ మనలో మాట్లాడుతూ చూస్తూ వింటూ అనేక క్రియలను సర్వ విధమైనటువంటి ఇంద్రియాలకన్నింటికీ ఏకకాలంలో చేతనను కలిగిస్తూ ఉన్నటువంటి ఆ యొక్క పరమాత్మ సన్నిధానంలో ఉండి కూడా పరమాత్మ తత్వాన్ని మీరు ఎందుకు దర్శించట్లేదు అని చెబుతూ, మన చేతిలో ఉన్నటువంటి ఉసిరికాయను మనం చూసాం. మనం హృదయాంతర్గతమైనటువంటి పరమాత్మ ద్వారానే మన యొక్క జడప్రాయమైన శరీరం, కదలనటువంటి శరీరం కదులుతున్నది అంటే కదిలించేవాడు ఒకడున్నాడు, ఆ కదిలించేవాడే పరమాత్మ అనేటువంటి విషయాన్ని మీరు ఎందుకు దర్శించకుండా ఉంటున్నారు? దానిని గురించి ఎందుకు కొద్దిపాటి విచారణ చేయకుండా ఉన్నారు? ఇంకా కూడా ఆత్మయందు బంధహేతువైనటువంటి దృశ్య సమూహము అనేటువంటిది సమూహమును జ్ఞానాగ్ని చేత దహింపజేయకుండా ఎందుకు వ్యర్థంగా ఉన్నారు? శరీరాలు ఉత్పన్నమవడం నశించడం అనేటువంటి దానికి విషయమే కానటువంటి స్వప్రకాశ రూపమైనటువంటి తాను ప్రకాశిస్తూ సర్వేక సమస్తాన్ని కూడా ప్రకాశింపజేసేటువంటి ఈ యొక్క ఆత్మ స్పష్టంగా కనబడుతూ ఉన్నా కూడా దానిని మనం దర్శించకుండానే ఉన్నాం. అంతేకాదు, ఇంకా కూడా ఆత్మయందు బంధహేతువైనటువంటి ఆత్మకు బంధించడానికి కారణమేంటి అంటే దృశ్య సమూహమే. ఈ దృశ్యాన్ని, దృశ్యం పట్ల ఉన్నటువంటి కోరికలను, దృశ్యం పట్ల ఉన్నటువంటి రాగద్వేషాలను, ఈ సమూహాలు మొత్తం కూడా వీటన్నింటినీ జ్ఞానము అనేటువంటిది రగులు కొల్పిందా? ఆ జ్ఞానము అనేటువంటి అగ్ని చేత ఈ ఆత్మకు బంధ కారణాలైనటువంటి ఈ దృశ్య సమూహాన్ని మొత్తాన్ని కూడా జ్ఞానము అనేటువంటి అగ్ని చేత ఎందుకు దహింపజేయడం లేదు?
అంటే ఈ యొక్క కర్మల యొక్క సంతతి, ఈ ఆగామి సంచిత ప్రారబ్ధ అనేటువంటి కర్మ ఫలితాలు మొత్తం కూడా ఈ యొక్క జ్ఞానము అనేటువంటి అగ్ని యందు నశింపజేస్తే ఇంకప్పుడు ఆత్మకు బంధహేతువు అనేటువంటిది ఉండదు. అది ఆ దృశ్య సమూహమంతా కూడా కాల్చివేశామనుకో జ్ఞానాగ్నిలో, ఇంకప్పుడు వానికి మళ్ళీ కూడా శరీరము ఉత్పన్నము అనేటువంటిది కాదు. అది అలాగా జ్ఞానాగ్నిని సృజించుకోవడం, దానిని ప్రజ్వలింపజేయడం, ఆ జ్ఞానాగ్నిలో ఇచ్ఛా కోరికలకు మూలమైనటువంటి ఆ దృశ్య సమూహాన్ని మొత్తం కూడా దహింపజేయాలి. అలా దహింపజేసినప్పుడు ఆత్మను బంధించేటువంటి బంధానికి హేతువైనటువంటి ఏ యొక్క దృశ్య సమూహం అయితే నశించబడిందో ఇకప్పుడు అలా చేయాలి. అలా చేయకుండా ఎందుకు వ్యర్థంగా సమయాన్ని వృధా చేస్తూ ఉన్నారు అని చెబుతూ, ఓ జనులారా, ఉత్పత్తి నాశము మొదలైనటువంటి మార్పులకు విషయమే కాదు పరమార్థ వస్తువైనటువంటి ఆత్మస్వరూపము. అటువంటిది ఆత్మస్వరూపమే అవడం వలన అది ఎలా కనపడుతోంది మనకి? మన అరచేతిలో ఉంచుకున్నటువంటి ఉసిరిక పండు మనకి స్పష్టంగా ఎలా కనబడుతుందో అలాగే ప్రతి ఒక్క శరీరాంతర్గతంగా కూడా ఉన్నటువంటి ఆ యొక్క ఆత్మస్వరూపము అలా స్పష్టంగా ఉండగా, మన దేహాలను చైతన్యవంతులుగా చేస్తూ ఉండగా, మనం దాని సమీపంలో సన్నిధానం చేత ఉండి దాని ద్వారానే కదిలించబడుతూ కూడా మనము దానిని ఎందుకు దర్శించకుండా ఉన్నాము? అంతేకాదు, ఈ దృశ్య సమూహాన్ని ఆత్మ అనేటువంటి దాని యందు దహించి వేయాలి, ఆ ఆత్మయందు లీనం చేయాలి. అలా కనుక వేయకపోతే బంధనాన్ని మళ్ళీ కూడా ఈ ఆత్మ అజ్ఞానంతో కూడుకొని జీవుడై దేహగతుడై ఉంటాడు. అటువంటి బంధనాన్ని ఎందుకు మళ్ళీ కూడా వ్యర్థంగా కోరుతూ ఉన్నారు? బంధాన్నే ఇచ్చేటువంటి ఈ దృశ్యము పట్ల ఆసక్తిని ఇంకా కూడా మీరు ఎందుకు విడువరు అనేటువంటి విషయాన్ని గురించి నొక్కి నొక్కి అడుగుతూ, ఎప్పుడైతే ఈ కార్యము కారణము కార్యకారణ భావాలన్నీ కూడా బ్రహ్మమే అగుచున్నవు, సర్వము బ్రహ్మమే అయినప్పుడు అక్కడ కారణం ఒకటి కార్యం ఒకటి ఉంటుందా? అవి కూడా బ్రహ్మమే అయ్యినవి. అదే జ్ఞానము అనేటువంటిది. అటువంటి జ్ఞానాన్ని తెలుసుకున్నప్పుడు ఆ తెలుసుకునేటువంటి జ్ఞానం కూడా బ్రహ్మమే అవుతూ ఉన్నది. అప్పుడే కదా దేహము మొదలైనటువంటి పరిచ్ఛిన్న పదార్థాల చేత పదార్థాల యొక్క బాధ చేత విస్తారాన్ని పొందినటువంటి ఆ చిన్మాత్ర స్వరూపమున బ్రహ్మత్వము అనేటువంటిది సిద్ధిస్తుంది. కానీ అణుమాత్రమైనా సరే దృశ్యము అనేటువంటిది శేషించినప్పుడు కాదు కదా. ఎప్పుడైతే ఈ కార్యకారణ భావాలు అనేటువంటిది జ్ఞాన రూపంలో కార్యకారణ భావాలను గురించి తెలిసినప్పుడు ఆ తెలిసినటువంటి జ్ఞానము కూడా బ్రహ్మమే అగుచున్నది. అలా బ్రహ్మమే అగుచు ఉన్నదో అప్పుడే కదా ఈ దేహము మొదలైనటువంటి పరిచ్ఛిన్న పదార్థాల యొక్క బాధ చేత విస్తారాన్ని పొందుతుంది. చిన్మాత్ర స్వరూపంలో బ్రహ్మత్వాన్ని సిద్ధిస్తుంది. కానీ అణుమాత్రమైనా కూడా దృశ్యము మిగిలి ఉన్నప్పుడైతే కాదు కదా అని చెబుతూ చిదాకాశ రూపమై ఏకమై సర్వవ్యాపకమై పరిపూర్ణమైనటువంటి సర్వాత్మయకు బ్రహ్మమునందు కార్యము కారణము మొదలైనటువంటి దృశ్యాలను అంగీకరించి బ్రహ్మ ప్రబోధం కొరకు సాధనాలను ఎవరైతే వెతుకుచూ ఉన్నారో అటువంటి పశు సమానులైనటువంటి మనుషులతో మాకు ప్రయోజనం లేదు. ఎందుకు అంటే అటువంటి అలా చేసినటువంటి పరిశ్రమ కూడా వ్యర్థమే కదా అని తెలియజేస్తూ ఎలా ఉన్నది అంటే చిదాకాశ రూపమై ఏకమై ఎల్లప్పుడూ కూడా అది ఆకాశము కంటే కూడా సూక్ష్మ రూపమై అవ్యక్త స్వరూపమై ఒక్కటియే అయ్యుండి సర్వము వ్యాపించి ఉన్నటువంటి సర్వము కూడా నిండిపోయినటువంటి అంటే సర్వాత్మయగు సర్వము కూడా తానే అయి ఉన్నటువంటి ఆ బ్రహ్మమునందు కార్యము కారణము అనేటువంటి దృశ్యాలను అంగీకరించి ఇంకా కూడా మరి బ్రహ్మ ప్రబోధము కొరకు ఎవరైతే ఈ యొక్క బ్రహ్మమును గురించి మరి జ్ఞానం కోసం ఎవరైతే సాధనాలను వెతుకుతూ ఉంటారో, ఎందుకు అంటే వాళ్ళు ఏ విధంగా కార్యకారణ సంబంధమైనటువంటి దృశ్యాన్ని అంగీకరించి ఉన్నారు. అటువంటి దృశ్యాన్ని అంగీకరించి బ్రహ్మ ప్రబోధం కొరకు సాధనాలను ఎవరు వెతుకుతూ ఉన్నారు, ఇటు దృశ్యాన్ని అంగీకరించారు, అటు బ్రహ్మతత్వ జ్ఞానాన్ని కోరుతూ ఉన్నారు. ఆ బ్రహ్మతత్వ జ్ఞానం కోసం సాధనలను ఎవరైతే ఎతుకుతున్నారో అటువంటి వారు నిజంగా కూడా పశుతుల్యులే కదా. పశువులు మాత్రమే అలా చేస్తాయి. ఎందుకు? దృశ్యాన్ని నమ్మినటువంటి వాడికి పరమార్థతత్వము అనేటువంటిది గోచరించదు. ఏ యొక్క కార్యకారణ రూపమైనటువంటి దృశ్య సంబంధమైనటువంటి దృశ్యాన్ని అంగీకరించాడా వాడు దృశ్యమునందు ఉండి బ్రహ్మతత్వాన్ని తెలుసుకోవాలి అంటే సాధ్యపడుతుందా? సాధ్యపడదు. వాడు పశు సమానుడే అయినటువంటి ఈ యొక్క అంటే దృశ్యాన్ని వదలకుండానే బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకోవాలి అనుకునేటువంటి పశువులతో సమానమైనటువంటి మనుషులతో మాకేంటి?
అసలు మాకు ఎటువంటి ప్రయోజనము లేదు. అటువంటి వారికి బోధించడం కూడా వ్యర్థమే. అసలు వారి కోసం చేసేటువంటి జ్ఞాన పరిశ్రమ పూర్తిగా వ్యర్థమే అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, అంటే కాదు, కార్యము కారణముతో నిండిపోయినటువంటి వాక్యాల యందు ఒక కార్యానికి ఏముంటుంది? ముందు కారణం ఉంటుంది. ఈ కార్యకారణ పూర్ణములైనటువంటి ఈ కార్యము ఫలానా కారణము చేత చేయబడింది అనేటువంటిది. ఇక ప్రతి కార్యానికి ఒక కారణం ఉన్నట్లుగానే కార్యకారణాలతో నిండిపోయినటువంటి మాటల యందు ఏముంటుంది అక్కడ అంటే ఈ కార్యం వలన ఈ కారణం, ఈ కారణం వలన ఆ కార్యం అనేటువంటిదంతా కూడా దృశ్యమాన సంబంధమైనటువంటి మాటలే కదా. అదంతా కూడా అవిద్య అజ్ఞానమే తప్ప మరి ఇంకేదైనా క్రమం ఉన్నదా అంటే లేదు. అందుకే సౌమ్యవంతుడమైనటువంటి ఓ రామచంద్ర, వాయువు యొక్క చలనమందు కానీ జలము యొక్క ద్రవత్వమునందు కానీ, వాయువు యొక్క చలనము అంటే ఆ యొక్క చలనాన్ని బట్టే వాయువు ఉన్నది అంటాం. అయితే ఇప్పుడు చలనము లేదు, అయితే వాయువు లేదు అంటామా? అబ్బా అస్సలు గాలి లేదు అంటాం. గాలి లేదు అంటే అసలు వాయువు లేదని అర్థం కాదు. మనకు సరిపోయినంత, మనకు సుఖం కలిగించేటంత గాలి లేదు, అంతేకాని అక్కడ వాయువు లేదు అనేటువంటి అర్థమైతే స్ఫురించదు కదా. అలాగే జలము యొక్క ద్రవత్వమందును, ఏ యొక్క జలము ఎటువంటిది? ద్రవస్వరూపంలోనే ఉంటుంది. ఆ జలము యొక్క ద్రవత్వమునందును, వాయువు యొక్క చలనమందును, ఆకాశం యొక్క శూన్యత్వమందును కూడా ఏ హేతు ఉంది? ఏ కారణం ద్వారా ఆకాశము శూన్యంగా ఉన్నది? ఏ కారణం ద్వారా వాయువుకి చలనము ఉన్నది? ఏ కారణం ద్వారా ఈ జలానికి ద్రవత్వం ఉన్నది అని చెప్తే మనమేమని చెప్తాం? అది కదా చిదాత్మ యొక్క సృష్టిత్వం అందు కూడా ఉన్నది అని చెబుతూ, అంటే కార్యము కారణము, ఈ కార్యకారణ భావాదులన్నీ కూడా ఎప్పుడైతే బ్రహ్మమే అయ్యున్నవో వీటిని అంటే కార్యకారణ పూర్ణములైనటువంటి ఈ వాక్యాల యందు అవిద్య తప్ప మరి ఏదీ లేదు కదా. కాబట్టి ఈ కార్యము ఈ కారణము మొదలైనటువంటి భావాలతో కూడినటువంటివన్నీ కూడా దీన్ని గ్రహించేటువంటి జ్ఞానానికి మూలమైనటువంటి బ్రహ్మమే ఇవన్నీ కూడా అయ్యున్నవి. ఎందుకంటే వాయువు యొక్క చలనమందు కానీ, జలము యొక్క ద్రవత్వమునందు కానీ, ఆకాశము యొక్క శూన్యత్వమునందు కానీ ఏ కారణం ఉన్నదో అదే చిదాత్మ యొక్క సృష్టిత్వమునందు కూడా ఉన్నది.
ఇప్పుడు ఈ సృష్టికి కారణం ఏంటి అంటే ఏం చెప్తాం అంటే ఇదే చెప్తాం, ఆ కారణానికి ఆ కార్యానికి అని చెబుతూ ఎటువంటి కార్యకారణ భావాలన్నీ కూడా ఇవన్నీ బ్రహ్మము కంటే వేరైన వస్తువు లేదు అన్నప్పుడు సర్వము పరబ్రహ్మమే అయి ఉంటాయి. అలా ఎప్పుడైతే కార్యకారణ భావాదులన్నీ కూడా ఎప్పుడు బ్రహ్మమై ఉంటాయో అప్పుడు బ్రహ్మమునందు సృష్టుల యొక్క కారణత్వం కానీ, దానిని గురించి మాట్లాడడం కానీ, ఇంకక్కడ నిర్లజ్జత్వము కానీ, ఎటువంటి అభిమానము లేకుండా ఉండడము కానీ అనేటువంటివి ఏవి ఉండవు. కాబట్టి సుఖము ఉండదు. ఎలాగా? నా దుఃఖమస్తి నా సుఖం శాంతం శివమయం జగత్తు. ఎలా ఉంటుంది మొత్తం కూడా జగత్తు అంటే శివమయం, కళ్యాణకారకమై, శుభదాయకమై, శాంతమై, శివముతో కళ్యాణత్వముతో శుభదాయకముతో నిండిపోయి ఉంటుంది. అలా ఉన్న దాంట్లో ఏదైనా సుఖం కానీ దుఃఖం కానీ ఉంటుందా? ఉండదు. నా దుఃఖమస్తి నా సుఖం అంటే అక్కడ ఇక ఏమీ ఉండదు. మరేముంటుంది? శాంతం ఉంటుంది. శాంతం శివమయం జగత్తు. ఈ జగత్తంతా కేవలము శాంతమై శివునితో, శివత్వముతో, కళ్యాణత్వంతో, శుభత్వంతో, నిర్వాణత్వంతో, మోక్షతత్వంతో నిండిపోయి ఉన్నటువంటిదే సుఖము దుఃఖము కానీ లేనటువంటి స్థితి. అదే బ్రహ్మము. ఆ బ్రహ్మమందుండేటువంటి సృష్టిల యొక్క కారణత్వాన్ని గురించి మాట్లాడడం కూడా అదే నిర్లజ్జత్వమే, సిగ్గు వదిలేసినటువంటి తనమే అవుతూ ఉంటుంది. నిర్లజ్జగా అంటే అభిమానము, లజ్జ వదిలేసి మాట్లాడినట్లే ఉంటుంది అనే చెబుతూ, అందుకే సుఖము కానీ దుఃఖము కానీ లేనే లేదు. ఈ జగత్తు ఎలా ఉన్నది? కేవలము శాంతమై ప్రసన్నమై శివముతో కళ్యాణముతో నిండిపోయి క్షేమకరంగా సుఖదాయకంగా ఉన్నది అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.